Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరూ మీరు ఈరోజు వచ్చినటువంటి న్యూస్ని జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా మీరు తెలుసుకోండి ఫస్ట్. అలాగే మీరు ఎవరైతే చదువుతున్నటువంటి వాళ్ళు ఉన్నారో ఎవరూ టెన్షన్ పడకుండా చక్కగా ఒక ప్లానింగ్ ప్రకారంగా మీరు చదవండి. ఓకే, నేను మీకు సాధ్యమైనంత వరకు అన్ని విషయాలను కూడా చాలా స్పష్టంగా చెప్తున్నా. ఇక మనం ఒక మంచి అద్భుతమైనటువంటి బ్యాచ్ అనేది ప్రారంభించాం. ఆ బ్యాచ్లో మీకు ఇక్కడ చాలామందికి అర్థం కావాల్సింది ఏంటంటే, ఒక ప్రభుత్వ ఉద్యోగము, ఒక గవర్నమెంట్ కొలువు, ఆ గవర్నమెంట్ కొలువు సాధించే వరకు కూడా మనం మిమ్మల్ని గైడ్ చేయడం, నేను చక్కగా మీకు టాపిక్ వైజ్గా తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలోను అన్ని విధాలుగా నువ్వు టెట్కా, డిఎస్సికా, సి టెట్కా, లేదు ఏపీపీఎస్సి ఎగ్జామ్స్కి, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్కి, సెంట్రల్ ఎగ్జామ్స్కి, ఇలా అన్ని రకాలుగా ఆ ప్రభుత్వ కొలువు సాధించే వరకు కూడా మిమ్మల్ని తీర్చిదిద్దడానికి చక్కగా అద్భుతమైన సువర్ణమైన అవకాశం ఇది. సో నా వాట్సాప్ నంబర్ మీకు పైన స్క్రోలింగ్ అవుతుంది. సార్ నేను మీ గ్రూప్లో జాయిన్ అవుతాను సార్ అనుకుంటే వెంటనే జాయిన్ అవ్వండి. లేదండి పర్వాలేదు, పలానా కోచింగ్లోనికి మేము వెళ్ళినా ఒక యాభై వేలు లక్ష ఖర్చు అయినా పర్వాలేదు అనుకుంటే మీ ఆ సైడే వెళ్ళండి, ఏం కాదు. ఓకేనా? సో ఆ తర్వాత వస్తారు ఇక్కడ మీకు. సో మీ వర్క్ చేసుకుంటూ మిమ్మల్ని చక్కగా గైడ్ చేయడం, ప్రాక్టీసులు పెట్టడం, మీకు మెటీరియల్ కూడా ఇవ్వడం. నేను అన్ని రకాలుగా మెటీరియల్స్ కూడా చక్కగా మీకు లైబ్రరీ వాళ్ళకైతే లైబ్రరీ, సో సబ్జెక్ట్స్ ఇవి. అలాగే జనరల్ స్టడీస్ చాలా హార్డ్ అండి, అంత హార్డ్గా కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఇందులో మనకి ఈరోజు వచ్చినటువంటి మీరు న్యూస్ చూడండి సార్, ఏంటి సార్ పన్నెండు వేల ఉపాధ్యాయుల ఖాళీలు అంటున్నారు ఏంటి సార్ అంటే, నేను మీకు ఆ విషయాన్ని కూడా చెప్తాను. నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి కానీ ఫోన్ కాల్ చేయకండి, ఎందుకంటే వర్క్లో ఉంటాను. ఇది నా హంబుల్ రిక్వెస్ట్. ఓకే, సో ఇక్కడ మీరు దయచేసి జాగ్రత్తగా మీరు ఆలోచన చేయండి. ఆ పోస్టుల గురించి వివరాలు చెప్తా.
ఇక ఎయిడెడ్ పోస్టులకి అండి, ఇది చాలా ఎయిడెడ్ పోస్టులకు వచ్చేటప్పటికి మనకి ఎంత బాధాకరం అంటే, ఎయిడెడ్ పాఠశాలలో భర్తీ పరీక్ష కేంద్రాల్లో గందరగోళం. తీరా చూస్తే కనుక ఎప్పుడో రెండు వేల ఇరవై నాలుగులో అప్లై చేశారు ఎయిడెడ్ పోస్టులకి, ఇప్పుడు మళ్ళీ అప్లై చేస్తున్నారు అప్లై చేస్తున్నారు నిర్ణీతమైనటువంటి పీరియడ్ కాంట్రాక్ట్ ప్రాతిపదికలో. సో ఇక్కడ వీళ్ళని నియమిస్తున్నారు. తీరా జరిగేటువంటి పరిస్థితి ఎలా ఉందో మీరు ఆలోచన చేసుకోండి. పరీక్ష పెడుతున్నారు, ఈ పరీక్షలోనేమో ఒకే వ్యక్తి రెండు స్కూల్స్ పెట్టాడు అనుకోండి. ఇప్పుడు నేనే ఉన్నా, రెండు స్కూల్స్ పెడుతున్నా, రెండు చోట్ల ఖాళీలు ఉన్నాయి. ఆ రెండు చోట్లకి కూడా రెండు చోట్లకి రెండు ఎగ్జామ్స్ రావాల్సింది, ఆ రెండు ఎగ్జామ్స్ కూడా ఒకే సమయంలో వచ్చాయి. మీరే చూడండి. ఓకే, ఇక్కడ ఎయిడెడ్ పాఠశాలల్లో భీమవరం టూ టౌన్ అండి, భీమవరం టూ టౌన్ ఎయిడెడ్ పాఠశాలల్లో ఖాళీల భర్తీ ఒప్పంద పద్ధతిలో భర్తీ చేసేందుకు పరీక్షలు నిర్వహించుండగా సెంటర్లకు సంబంధించిన గందరగోళం నెలకొంది. ఈ నెల ఇరవై ఏడుని ఈ పరీక్షలకు హాజరు కావాలని అభ్యర్థులకు ఇటీవల పోస్టల్ ద్వారా సమాచారం అందింది. పోస్టల్ ద్వారా. అయితే చూడండి, దరఖాస్తు చేసుకున్న సమయం, దరఖాస్తు చేసుకున్న పాఠశాలల్లోనే పరీక్ష, దరఖాస్తు ఎక్కడైతే దరఖాస్తు చేసుకున్నారో ఆ పాఠశాలల్లోనే పరీక్ష మరియు మౌఖిక పరీక్ష, ఇంటర్వ్యూ కూడా సాయంత్రమే, అదేనా ఇంటర్వ్యూ కూడా మౌఖిక పరీక్షలు కూడా జరుగుతాయని, తాజాగా ఆన్లైన్లో హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవాలని అభ్యర్థుల సెల్ ఫోన్లకు సంక్షిప్త సందేశాలు వచ్చాయి. నిజం, కాల్ లెటర్స్ వచ్చాయి, హాల్ టికెట్లు. తీరా హాల్ టికెట్లు డౌన్లోడ్ చేస్తుంటే చాలామందికి హాల్ టికెట్లు డౌన్లోడ్ కావట్లా. ఏంటి పరిస్థితి అంటే date of birth, application I D. తీరా అప్లికేషన్ ఐడి ఆ రోజు అప్లికేషన్ చేసిన ఐడితోనే ఓపెన్ చేస్తున్నా కానీ ఇన్కరెక్ట్ ఇన్కరెక్ట్ వస్తుంది. దీనికి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే ఆయా ఆ జిల్లాల్లో కానీ ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో మీకు ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఈ విధమైన సమస్యలకి పూర్తిగా పరిష్కారం పరిష్కారం చూపబడునని. సో కొన్ని నంబర్లు ఇస్తే వదిలిపోయేది ఫస్ట్, కానీ ఇవ్వాల, అవునా? చూడండి, ఇక్కడ మీరు సెల్ ఫోన్ సంక్షిప్త సమాచారం సందేశాలు వచ్చాయి. అందులో పరీక్ష కేంద్రాల చిరునామాలు చూడండి, అందులో పరీక్ష కేంద్రాల చిరునామా వేరుగా ఉండడంతో అభ్యర్థుల ఆందోళన మొదలైంది. ఏ ఏంటంటే ఇక్కడ పరీక్ష కేంద్రాల చిరునామా వేరువేరుగా ఉన్నాయంట.
ఒక అభ్యర్థి ఒకే పాఠశాలలో రెండు పోస్టులకు దరఖాస్తు చేసుకోగా కేంద్రాలు వేరు వేరు చోట్ల ఇచ్చారు. పరీక్ష తేదీ సమయం ఒకే ఉండడంతో రెండు పరీక్షలు ఒకేసారి ఏ విధంగా రాయాలని అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు. దీనికోసం పశ్చిమ గోదావరి జిల్లా విద్యాశాఖ అధికారి నారాయణను న్యూస్ టుడే వివరణ కోరగా హాల్ టికెట్ పేర్కొన్న కేంద్రంలోనే పరీక్షలు జరుగుతాయని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఇరవై ఐదు ఎయిడెడ్ పాఠశాలల్లో నూట పన్నెండు పోస్టులు నూట పన్నెండు పోస్టులు మూడేళ్ల కాల పరిమితికి ఒప్పంద పద్ధతిలో భర్తీ చేయనున్నారు. ఇప్పుడు నేను చెప్పింది మీరు ఆలోచన చేసుకోండి. అదే చాలామంది మళ్ళీ నాకు క్వశ్చన్ వేస్తారు, నేను ఉన్న వాస్తవం చెప్పా, మీకు వచ్చిన న్యూస్ పేపరే, అర్థమైందా? అలాగే ఇక్కడ డిఎస్సి మెగా డిఎస్సిలో నకిలీ బీపీఈడి చర్యలపై చర్యలు తీసుకోండి. ఇది గత కొన్ని రోజుల నుంచి ఎస్ఏపిఈ బీపీఈడి కొంతమంది ఫేక్ సర్టిఫికెట్లు ఉన్నాయి. ఎందుకంటే అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే ఆరోపిస్తున్నారు, వాళ్ళకి తెలుసు కష్టపడి చదివిన వాళ్ళు వేరు, కష్టపడి చదివిన వాళ్ళు వేరు. సో కూలోలాలో చేసుకుని వాళ్ళకి ఈవెంట్స్ అంటే ఏంటో తెలుసు, సబ్జెక్ట్ అంటే ఏంటో తెలుసు, కష్టపడి చదువుకున్న వాళ్ళు. కొంతమంది చదువుకోలే. అది మనం నిన్న మొన్న కూడా చూసాం, బోగస్ సర్టిఫికేట్లు ఉన్నాయి, నకిలీ సర్టిఫికెట్లు తయారు చేస్తున్నారు టెన్త్ ఇంటరు. కొన్ని కాలేజీలు కూడా ఇలాగే తయారయ్యాయి, కొన్ని కాలేజీలు కూడా ఇట్లాగే తయారయ్యాయి. అంటే మనకి ఇక్కడ జరిగే పరిస్థితి ఎలా ఉంది ఏంటి అన్నది సో అదొక నిదర్శనం. మెగా డిఎస్సిలో నకిలీ బీపీఈడీలపై చర్యలు తీసుకోవాల్సిందే ఖచ్చితంగా. ఓకేనండి. ఇక నవగళానికి కొత్త టీం. నవగళం అంటే యువగళం, యువగళం నారా లోకేష్ గారి యువగళం ఉంది కదా, సో యువగళానికి నవగళం, నవగళం కొత్తదనం. సో కొత్త టీంలు అనేది సోషల్ మీడియాపై సో మేము ఇక్కడ ఫోకస్ పెడుతున్నాం, కొత్త టీం అనేది ఏర్పాటు చేస్తున్నాము అని ఇక్కడ నారా లోకేష్ గారు విపక్షాల విమర్శలపై లోకల్ కౌంటర్లు కౌంటర్ల కోసం లోకేష్ యువ సైన్యం, మేధావులు, IT నిపుణులతో ప్రత్యేక టీం, నియోజకవర్గ స్థాయిలో పార్టీ అధికార ప్రతినిధులు, సీనియర్లతో శిక్షణ, విపక్షాల విమర్శలకు స్ట్రాంగ్ కౌంటర్, సోషల్ మీడియాపై ఫోకస్, భవిష్యత్ వ్యూహంపై ప్రతిపాదనలు సిద్ధం చేసినటువంటి యువనేత. ఇవి ఇవి వీటితో పాటుగానే మీరు ఆయుష్ డిపార్ట్మెంట్లో ఒప్పంద ప్రాతిపదికన అండి, ఆయుష్ డిపార్ట్మెంట్లో ఒప్పంద ప్రాతిపదికన మూడు వందల యాభై ఎనిమిది పోస్టుల భర్తీ కూడా ఇక్కడ సన్నాహాలు అయితే కనుక జరుగుతూ ఉన్నాయి.
ఇక చూడండి, ఇవే కాకుండా నిరుద్యోగులకి ఇలాంటి చాలా నోటిఫికేషన్లు వస్తాయి. అవి నేను వేలల్లో వస్తాయని నేను చెప్పను, మనకి ఖచ్చితంగా నోటిఫికేషన్లు చాలా వరకు వస్తాయి. నేను మీకు అప్డేట్ ఇస్తాను నెక్స్ట్ వెంటనేనండి. ఓకే, ఇక పోటీ పరీక్షలన్నీ కూడా ఎలా జరుగుతున్నాయండి? పోటీ పరీక్షలన్నీ కూడా మనకి ఆఫ్లైన్. మీకు ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్ అన్నీ ఎలా ఉన్నాయంటే ఆఫ్లైన్లో జరుగుతాయి. అదేనా? ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్ ఆఫ్లైన్ OMR షీట్లోనే జరుగుతాయి. ఓకే, ఇవి ఇక టెట్టో సి టెట్టో పెట్టాలి. ఇక టెట్టో సి టెట్టో, సి టెట్ ఏమో సెంటర్లో నిర్వహిస్తుంది. నాకు తెలిసి నెక్స్ట్ మంత్లో, ఇది జూలై ఎండింగ్ వచ్చేసాం కదా, సో నెక్స్ట్ మంత్లో మనకి సి టెట్ నోటిఫికేషన్ వస్తుందండి. చాలామంది ఎదురు చూస్తున్నారు, సి టెట్ క్వాలిఫై అయితే చాలు. సో సెంట్రల్లో ఏదైనా, స్టేట్లో తెలుగు రెండు రాష్ట్రాల్లో ఏదైనా మనం చక్కగా అప్లై చేసుకోవడానికి, రెండు పలానా ఏదైనా స్కూల్లో చెప్పుకున్నా మంచిగా ఉంటుందని చాలామంది ఆశపడుతున్నారు, తప్పేం కాదు. ఇక టెట్ నోటిఫికేషన్ సి టెట్ కోసం ఎదురు చూస్తున్నారు. అవి నాకు తెలిసి నెక్స్ట్ మంత్లో ఖచ్చితంగా విడుదల చేసే అవకాశం ఉంది. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఆగస్టులోనే మనకి విడుదలైపోయే అవకాశం ఉంది. ఇక ప్రధానంగా పన్నెండు వేలకు పైగా ఉపాధ్యాయులు ఖాళీలు. ఇది సెంట్రల్ ఇచ్చిందండి, స్టేట్ కాదు. ఓకే, సెంట్రల్ ఇచ్చింది. దేశవ్యాప్తంగా ఉన్న కేంద్రీయ విశ్వవిద్యాలయాలు, నవోదయ విద్యాలయాల్లో పన్నెండు వేలకు పైగా ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని విద్యా మంత్రిత్వ శాఖ, చూడండి ఇక్కడ ఉన్నాయని విద్యా మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ గణాంకాలను కేంద్ర విద్యాశాఖ మంత్రి జయంత్ చౌదరి బుధవారం రాజ్యసభకి ఇచ్చిన లిఖితపూర్వక సమాధానంలో వెల్లడించారు. కేంద్రీయ విద్యాలయ సం చూడండి సంఘటన నవోదయ విద్యాలయ సమితిలో ఉపాధ్యాయ పోస్టులు ఖాళీల కొరత, కేంద్రీయ విద్యాలయాలు నవోదయ విద్యాలయాలు ప్రారంభించడం, పదవీ విరమణ, రాజీనామా, పదోన్నతి, బదిలీలు, అలాగే ఉద్యోగులు ఇతర విభాగాలకు తాత్కాలికంగా వెళ్లడం, పాఠశాల అప్గ్రేడ్ వంటి వివిధ కారణాల వల్ల తలెత్తుతున్నాయి అని చౌదరి గారు తెలిపారు. దేశవ్యాప్తంగా కేంద్రీయ విశ్వవిద్యాలయ సంఘటనల్లో చూడండి మొత్తం ఏడు వేల ఏడు వందల అరవై ఐదు ఉపాధ్యాయ పోస్టులు, మొత్తం ఎన్నండి ఏడు వేల ఏడు వందల అరవై ఐదు ఉపాధ్యాయ పోస్టులు. నవోదయ విద్యాలయ సమితిలో నాలుగు వేల మూడు వందల ఇరవై ఐదు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా నేటికి. సో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు జూలై జూలై ఇరవై మూడు నాటికి రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై మూడు నాటికి ఖాళీలు ఉన్నాయి అని ఆయన ప్రత్యుత్తరంలో తెలిపారు. అంతేకాక జాతీయ ఉపాధ్యాయ విద్యామండలిలో ప్రస్తుతం అరవై ఖాళీలు కూడా ఉన్నాయి. అంటే మీకు దాదాపుగా పన్నెండు వేల ఖాళీలు. ఇప్పుడు మీకు సీటెట్ నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, ఈ పలానా అన్ని చోట్ల కూడా ఖాళీలన్నీ కూడా రేపు నోటిఫికేషన్ ఇవ్వగానే మెల్లమెల్లగా మెల్లమెల్లగా సీటెట్ నువ్వు క్వాలిఫై అయితే ఎక్కడ ఏ కేంద్రీయ విశ్వవిద్యాలయం ఇస్తే దాంట్లో నువ్వు రాసుకుంటావు, చక్కగా ఉద్యోగం వస్తుంది. సీటెట్ ఇస్తే, టెట్ ఇస్తే కనుక ఏపీలో ఒకవేళ వచ్చేయి వాటిలో నువ్వు రాసుకుంటావు. చాలామందికి అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఏమంటే వీటన్నిటికి చక్కగా అద్భుతంగా ఈ రత్నం సార్ నీవు ఉద్యోగం వచ్చే వరకు, నీకు ఉద్యోగం వచ్చేంత వరకు కూడా చాలా అద్భుతమైనటువంటి గైడెన్సు. సో నీకు రోజు ప్రాక్టీస్ టెస్ట్లు, నిన్ను ఒక ఉద్యోగ స్థిరపరచడానికి అనేకమైనటువంటి ప్రయత్నాలతో నిన్ను ముందుకు తీసుకుని వెళ్ళటానికి ఈ రత్నం సార్ చాలా అద్భుతమైనటువంటి విధానాన్ని రూపొందించారు. సార్ నేను వెంటనే నీ గ్రూప్లో జాయిన్ అవుతాను సార్ అనుకుంటే వెంటనే యాడ్ అవ్వండి. లేదు నేను ఇక్కడ కేవలం గ్రూప్ మెయింటెనెన్స్, జిఎస్టీ పాయింట్ అంతేగాని ఏదో ఐదు వేలు కట్టండి, నాలుగు వేలు కట్టండి, లేదా మూడు వేలు కట్టండి నేను ఇక్కడ అలాగే ఇబ్బంది పెట్టేది లేదు. పలానా చోటనైతే నాలుగు వేలు, పదివేలు, ఇరవై వేలు, యాభై లక్ష కట్టించుకుంటా. మీరు ఆలోచన చేసుకోండి ఏ విషయమైన మిత్రుల.